నీటిపారుదల శాఖ వరుస విచారణలతో ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జ్యుడీషియల్ కమిషన్తో పాటు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం విచారణ జరుపుతోంది. మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాంలపైన విజిలెన్స్ విచారణ చేపట్టింది. తాజాగా మరికొన్ని ప్రాజెక్టులు పనులపైన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం విచారణ ప్రారంభించింది. మధ్య మానేరు జలాశయం, కొండపోచమ్మ సాగర్ జలాశయాల పనులతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టు తొమ్మిదో ప్యాకేజీ పనులపై కూడా ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. దీంతో వెంటనే రంగంలోకి దిగిన విజిలెన్స్ విభాగం నీటిపారుదల శాఖ నుంచి సంబంధిత రికార్డులు సేకరించింది. మధ్య మానేరు ఆనకట్ట గతంలో కొట్టుకుపోయింది. దాంతోపాటు పలు ఇతర అంశాలపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణ చేపట్టింది. కొండపోచమ్మ సాగర్కు సంబంధించి కూడా వచ్చే విజిలెన్స్ విచారణ ప్రారంభమైంది. కాల్వల తవ్వకం, ఎక్కువ ఎత్తిపోతలు తదితర ఆరోపణలపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. దీంతో విజిలెన్స్ అధికారులు ఇప్పటికే సంబంధిత రికార్డులను నీటిపారుదల శాఖ నుంచి తీసుకున్నారు.